వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. నాలుగవ వచనం, దేవుని బట్టి నేను ఆయన వాక్యము కీర్తించదను, దేవుని యందు నమ్మకించి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేమి చేయగలరు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. గాతు అనే దేశంలో, ఫిలిస్తీన్లనే ప్రా దేశంలో గాతు అనే ఒక పట్టణం ఉంది. అక్కడ దావీదు గారు పట్టబడ్డాడు. పట్టుకున్నారు ఫిలిస్తీన్లు, శత్రువులు పట్టుకున్నారు. శత్రువులు పట్టుకున్నప్పుడు ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు, రాసి మాట్లాడుతున్నాడు. నిజమే, నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. నిజమే, నీకు భయము సంభవిస్తున్నప్పుడు నువ్వు దేవుని ఆశ్రయిస్తున్నావా? దేవుని వైపు చూస్తున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? ఒక రాజై ఉండి తనకు భయము సంభవిస్తున్నప్పుడు దేవుడు నన్ను విడిపించగలడు, నేను రాజును కానీ దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని భక్తుడు ఆయనను విశ్వసించాడు, ఆయన మీద ఆధారపడ్డాడు. మరి నీవు కూడా ఈ భక్తుడిలాగా నీకు భయం సంభవించినప్పుడు దేవుని ఆశ్రయించి చూడు, దేవుని ఆశ్రయించి చూడు, ఏం జరుగుతుందో. ఈ మాటలు నీ కొరకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయనలాగా తీర్మానం చేసుకో. నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అంటున్నాడు. అంటే వ్యక్తిగతంగా తనకు భయము సంభవిస్తున్నప్పుడు దేవుని దగ్గరకు వస్తున్నాడు. దేవా, నిన్ను ఆశ్రయిస్తున్నాను, నాలో ఉన్న భయాన్ని తొలగించు, నాలో ఉన్న కలవరాన్ని తొలగించు, నాలో ఉన్న టెన్షన్, మానసిక ఒత్తిడి, శరీర ఒత్తిడి నుంచి నన్ను విడిపించాయా అని దావీదు దేవుని సన్నిధికి వచ్చి చిన్న పిల్లాడిలాగా మొరపెట్టుకుంటున్నాడు, గోజాడుచున్నాడు. ఇలాంటి అనుభవం, ఇలాంటి మనసు నీకుందా? భయం సంభవిస్తున్నప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు?
డాక్టర్లను ఆశ్రయిస్తున్నావా? మనుషులను ఆశ్రయిస్తున్నావా? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? డాక్టర్ను మనుషులను ఆశ్రయించడం తప్పు కాదు, కానీ దేవుణ్ణి మొట్టమొదటి దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకంటే భయాన్ని తొలగించేది ఆయన, టెన్షన్ తొలగించేది ఆయన. కాబట్టి మనుషుల కంటే ముందు దేవుణ్ణి ఆశ్రయించాలి. దావీదు దగ్గర మనుషులు ఉన్నారు, వైద్యులు కూడా ఉన్నారు. కానీ తనకు భయం వచ్చినప్పుడు వెంటనే దేవుని దగ్గర రావడం నేర్చుకున్నాడు. మనం కూడా పరమ వైద్యుడైన యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నప్పుడు నీ భయాన్ని తొలగిస్తాడు. పన్నెండు మంది శిష్యులు పడవలో ప్రయాణం అవుతున్నప్పుడు యేసు ప్రభు సముద్రం మీద నడుస్తున్నప్పుడు వాళ్ళు భయపడ్డారు, భూతమని. భూతం కాదు, నేనే, భయపడకుడి అని చెప్పాడు. అంటే కొన్నిసార్లు మనం అనేకమైన వాటిని చూసి భయపడతాం. కానీ దేవుడు వారితో అన్నాడు, నేనే, భయపడకుడి అన్నప్పుడు వారు ధైర్యం తెచ్చుకున్నారు, దేవుని మీద ఆధారపడగలిగారు. కాబట్టి ఏ క్షణం నీకు ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడి నుంచి ఏ అపాయం ప్రమాదం పొంచుకొని వస్తుంది, ఏ బలహీనత మనల్ని వెంటాడుతుంది, ఏ సమస్య మనల్ని వెంటాడుతుందో మనకు తెలియదు. అందుకే దేవుడు మనకు దొరకడం మన అదృష్టవంతులం. యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న మనం ధన్యులం. ఈ భూమి మీద నీకేం లేకపోవచ్చు, సృష్టికర్త అయిన దేవుడిని ఉన్నాడు. ఆయనతో నువ్వు నడుస్తున్నప్పుడు నీతో ఆయన నడుస్తాడు. నీలో ఉన్న భయం, కలవరం, చింత, మానసికంగా శరీరం ఒత్తిడి నుంచి బయటకు వస్తావు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను దీవిస్తాడు, నీలో ఉన్న భయాన్ని తొలగిస్తాడు. నేనున్నాను కుమారుడా, భయపడకంటాడు. దావి తండ్రి యాకోబుతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము మొదటి వచనము, నా కుమారుడా, నేను నీ పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, భయపడకుము, భయపడకు నా కుమారుడా, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. నిజమే, దేవుని సొత్తు నీవు, దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. కాబట్టి ఎక్కడ కూడా భయపడకూడదు, కలవరపడకూడదు. ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు నీ జీవితంలో ఆయన అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు, నీలో ఉన్న భయాన్ని తొలగించాలని ఆశపడుతున్నాడు. తర్వాత దావీదు చూడండి, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడుతున్నాడు. నేను భయపడను, ఎందుకో తెలుసా? దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. ఇది మనకు కావాలి. ఆయన నమ్మిక ఉంచాడు. నేను శత్రువులకు అప్పగించబడ్డాను, కానీ దేవుడు నన్ను శత్రువుల చేతుల నుంచి విడిపిస్తాడు.
నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు నిర్గమకాండంలో. నిజమే, దేవుడు మన శత్రువులకు మన మన శత్రువులకు దేవుడు శత్రువు, మన విరోధులకు దేవుడు విరోధి. అలా ఆలోచన చేసి చూడు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, నేను భయపడను. రెండో చెప్తున్నాడు, శరీరధారులు నన్ను ఏమి చేయగలరు? ఏమీ చేయలేరు శరీరధారులు. చూసావా ఆయనకున్న కాన్ఫిడెన్స్, ఆయనకున్న విశ్వాసం, నమ్మకం ఎంత గొప్పదో ఈనాడు నీకుందా? దేవుని బిడ్డగా ఈ భూమి మీద ఉంటున్నావు. మనం అలా ధైర్యంగా ఉండగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేసి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన, దేవుని మీద ఆధారపడదాం, దేవుని వైపు చూద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ఆదరించారు, ధైర్యపరిచారు, మీకు వందనాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. భక్తుడికి భయం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాడు. మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు, మీ సన్నిధి కూర్చొని ప్రార్థించినప్పుడు భక్తుడికి నమ్మకం కలిగింది. దేవుని నేను నమ్ముచున్నాను, నేను భయపడను, శరీరధారులను ఏమీ చేయగలరు అన్నారు. నిజమే నాయన, మూడు వందల అరవై సార్లు మీరు రాయించారు, భయాన్ని తొలగించేయమని, భయాన్ని తొలగిస్తాను అని చెప్పారు. అందుకు నీకు వందనాలు. మాటలకై మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నా. ఈ మాటలు దుష్టతకపోకుండా సహాయం చేయమని, మహిమ మీరు పొందమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, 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 amen.